S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. మనము ఆల్రెడీ ముహూర్తాలకి సంబంధించినటువంటి సిరీస్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా మనము నేర్చుకునే క్రమంలో వినేటువంటి ఒక చిన్న టాపిక్ అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకే, అది ఏ muhurtha panchakam. ఓకే, అంటే మీరు ఏదైనా ముహూర్తాన్ని పెట్టారు అండ్ పెడుతున్నారు అంటే ఆ ముహూర్తము అనేది panchaka rahitham అయ్యి ఉండాలి అనే విషయాన్ని చెప్తారు. సో మనందరికీ ఆల్రెడీ ముహూర్తము దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది చెప్తూ వస్తున్నాము. అండ్ మనకి sapramaana jyothissaramlo గురువు గారు ఇచ్చినటువంటి వాటిని కూడా నేర్చుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ముందు మనకి మిగిలిన జ్యోతిష్య గ్రంథాలలో ఈ ముహూర్త పంచకము అనే దాని గురించి చాలా ఎక్కువగా తెలియజేస్తారు. అండ్ ఈ రోజుల్లోనైతే దీన్ని ఎక్కువగా చూడట్లేదు, బట్ చాలా ఎక్కువగా ప్రతి పాయింట్ని చూసే వాళ్ళు మాత్రము తప్పకుండా ఈ ముహూర్త పంచకాన్ని అయితే అబ్జర్వ్ చేస్తారండి. అండ్ దీన్ని చూసిన తర్వాతనే ముహూర్తం పెడతారు. అంటే దీని యొక్క అసలు ఏంటి, దీనిలో ఉండేటువంటి డెఫినేషన్ అండ్ దీని యొక్క మీన్ అనే విషయానికి వస్తే చూసుకోండి. మొట్టమొదలుగా మనము ఏదో ఒక అకేషన్కి సంబంధించి ఒక ముహూర్తం కోసం అయితే చూస్తూ ఉంటాం కదా, తిథికి, వారము, నక్షత్రము, ఆయా లగ్నము. ఎందుకంటే ముహూర్తం పెట్టేదే ఒక లగ్నంలో స్పెసిఫిక్గా. సో ఇలా చూసినప్పుడు వాటన్నింటినీ ఉపయోగించి కొంత క్యాలిక్యులేషన్ చేసి కొన్నింటిని మనకు అందించారు. ఓకే, అందులో చూడండి, ఫస్ట్ ఒక ముహూర్త నిర్ణయానికి తిథి అండ్ వారము అండ్ నక్షత్రము మరియు లగ్నము. సో ఇవి మనము ప్రధానంగా చూస్తూ ఉన్నప్పుడు మరి ఈ ముహూర్త పంచకం అనేదాన్ని ఎట్లా తెలుసుకుంటారు? ఇప్పుడు మనం పెట్టిన ముహూర్తము ఈ panchaka rahitham అయిందా లేదా, అలా అయితేనే ఆ ముహూర్తం the best అని ఎలా చెప్తారు అనే విషయంలో మనం ఏ రోజున అయితే ఒక ముహూర్తాన్ని డిసైడ్ చేయాలి అనుకున్నామో ఆ రోజున ఏం తిథి ఉంది అనేదాన్ని, అది ఏ వారము అవుతుంది, ఆ రోజున నక్షత్రం ఏంటి, ఏ లగ్నంలో పెడుతున్నాం, ఇవన్నింటినీ చూసుకొని వీటి వీటి సంఖ్యలని కలపగా అంటే ఏంటి మనకి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మనము దశమి తిథి రోజు ఒక ముహూర్తాన్ని ప్లాన్ చేస్తున్నాం. దశమి తిథి యొక్క సంఖ్య ఎంత? టెన్. ఓకే, ప్లస్ ఏదో ఒక బుధవారం రోజు మనము ఆ రోజు ముహూర్తానికి ప్లాన్ చేసాం. అంటే ఆదివారం ఒకటి, సోమవారం రెండు, మంగళవారం మూడు, బుధవారం నాలుగు. ఓకే, ప్లస్ నక్షత్రము. ఓకే, అశ్విని నక్షత్రంలోనే ముహూర్తం పెట్టాము. అశ్విని నక్షత్ర సంఖ్య ఎంత? ఒకటి.
అండ్ ఏ లగ్నము? మేష లగ్నంలోనే ముహూర్తం పెడుతున్నాము. సో ఆ మేష లగ్నం యొక్క సంఖ్య ఎంత? ఒకటి. అంటే ఏ రోజైతే ముహూర్త నిర్ణయం చేయాలి అని అనుకుంటున్నామో ఆ ముహూర్తం సరి అయినదా కాదా అనే విషయాన్ని తెలుసుకొని కొన్ని అంశాలతో ఇంకా సరి అయినదా కాదా అని చెప్పాలి. బట్ దానికోసమే ఈ క్యాలిక్యులేషన్. ఓకే, ఆ రోజున తిథి, వారము, నక్షత్రము, లగ్నము వీటి యొక్క సంఖ్యలని కలుపగా ten plus four fourteen fifteen sixteen కలిపిన వచ్చిన ఈ సంఖ్యని మనకు ఏదైతే నవగ్రహాలు ఉన్నాయో ఆ తొమ్మిది సంఖ్య చేత భాగించగా శేషం ఏమొస్తుంది అనేది. ఓకే, సో చూడండి, ఇప్పుడు సిక్స్టీన్ని నైన్తో ఖచ్చితంగా భాగించగా నైన్ వన్ జా నైన్. ఓకే, అంటే శేషం ఇక్కడ సెవెన్ వచ్చింది. ఓకే, ఈ వచ్చినటువంటి శేషము ఈ సంఖ్యని బేస్ చేసుకొని మనం ఇక్కడ ముహూర్త పంచకాన్ని నిర్ణయిస్తారు. ఓకే, ఇక్కడ మనకి దీని యొక్క డెఫినేషన్ ఏం చెప్పారు అంటే, ఎప్పుడూ కానీ ఇలా తిథి, వార, నక్షత్ర, లగ్నము వీటి యొక్క సంఖ్యలని కలపగా వచ్చిన సంఖ్యను తొమ్మిది చేత భాగించగా ఏదైతే శేషము, ఓకే not బాగా ఫలం, ఓకే, ఏదైతే శేషము వస్తుందో ఆ సంఖ్య గనక ఒకవేళ జీరో వచ్చినా, త్రీ వచ్చినా, ఫైవ్ వచ్చినా, సెవెన్ వచ్చినా, నైన్ వచ్చినా, ఈ ఐదు అంకెలలో ఏది శేషంగా వచ్చినా కూడా అది సరి అయినది. అంటే ఆ ముహూర్తము అనేది పంచక రహితంలో ఉంది అని చెప్తారు. అసలు పంచక రహితము అనే దానికంటే ముందు మనకి అసలు ఆ ముహూర్త పంచకం అంటే ఏంటో తెలియాలి కదా. అంటే ఇప్పుడు ఏవైతే ఈ అంకెలు చెప్పామో శేషంగా zero three five seven nine వస్తే మంచిది అని, మరేంటి one two four six eight శేషంగా ఈ ఐదు అంకెలు కనుక వచ్చాయి అనుకోండి, దీనిని ముహూర్త పంచకము అని చెప్తారు. ఒకటి అనేది శేషం వచ్చింది అంటే అది మృత్యువుని సూచిస్తుంది అని, రెండు అనేది శేషంగా వచ్చింది అంటే అగ్నిని సూచిస్తుంది అని, నాలుగు అనేది వచ్చింది అంటే రాజా అంటే మృత్యు పంచకం, రెండొస్తే అగ్ని పంచకం, నాలుగొస్తే రాజపంచకం, ఆరొస్తే చోర పంచకం, ఎనిమిది వస్తే రోగ పంచకం. ఓకే, ఈ ఐదింటి గురించి మనకి తెలియజేస్తారు. ఆ శేషం గనక ఒకటి వస్తే మనం పెట్టిన ఆ ముహూర్తము అనేది మృత్యు పంచకంలో పడింది.
అంటే ఆ టైంకి మనం ఏదైతే వర్క్ చేస్తామో అది మృత్యుప్రదము. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ గృహప్రవేశ కార్యక్రమం గురించి మనం ముహూర్తం పెట్టాము అనుకుందాము. సో ఆ ఒక ముహూర్తం డిసైడ్ అయ్యాము, ఇంకా ఓకే ఈ ముహూర్తం అంత బాగానే ఉంది అనేసి ఈ రోజుల్లో ఇచ్చి పంపేస్తున్నారు. కానీ అన్నీ తెలిసిన వారు మాత్రం ఏంటి అంటే ఖచ్చితంగా ఆ ముహూర్తానికి పంచక రహితం ఉందా లేదా అనేసి మాత్రం క్వశ్చన్ రేజ్ చేస్తారు. అండ్ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఓకే, సో ఇది ఇవ్వకపోతే ఏంటి అంటే చూడండి, ఒకవేళ మనం ఇక్కడి వరకే ఏదో ఇవన్నీ చూసేసుకున్నాము, తిది వారము నక్షత్రము లగ్నము బాగున్నాయి అనేసి ఒక ముహూర్తం పెట్టేశాము అనుకోండి, మనం పంచకరహితం చూడాలి అంటే ఈ సంఖ్యలని కలపగా వచ్చిన దాన్ని తొమ్మిది చేత భాగించగా అప్పుడు శేషం గనక జీరో వచ్చిందనుకోండి, ఎస్ ముహూర్తం అనేది పర్ఫెక్ట్గా ఉంది. త్రీ వచ్చింది అంటే ఎగ్జాక్ట్ ఓకే, ఫైవ్ వచ్చింది సూపర్, సెవెన్ నైన్ ఇవి ఏవైనా శేషంగా వస్తే ఆ ముహూర్తం మంచిది అని అర్థం. ఓకే, అలా కాకుండా శేషం ఒకటి వచ్చింది అంటే అది ముహూర్తంలో మృత్యు పంచకం అయ్యింది. ఓకే, అండ్ శేషం రెండు వచ్చింది అగ్ని పంచకం. ఇప్పుడు మృత్యు పంచకంలో గృహప్రవేశం జరిగింది అంటే ఆ వన్ ఇయర్ లోపే ఆ ఇంట్లో ఒక మృత్యువు సంభవిస్తుంది అని అర్థం అనేసి చెప్పేవారు దీని నుండి. ఓకే, అండ్ అగ్ని పంచకం అయ్యింది అనుకోండి, ఆ గృహంలో ఆ వన్ ఇయర్లో అగ్ని బాధలు అనేవి చూడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేవారు. అండ్ నాలుగు శేషంగా వచ్చిందనుకోండి, దాన్ని రాజపంచకం అన్నారు. అంటే రాజదండనకి గురి అవుతారు. అంటే ఈ రోజుల్లో జైలు శిక్షలు, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళడాలు, లేదా ఇప్పుడు గ్రామాల్లో అయితే పెద్ద మనుషుల చేతిలో ఏదో ఇబ్బందులు పడడాలు. ఓకే, సో అలా. అండ్ శేషంగా ఆరు వచ్చింది అంటే చోర పంచకం అన్నారు దాన్ని. అంటే ఆ గృహంలో దొంగతనాలు జరుగుతాయి, ఆ గృహంలోనివి వేరే వాళ్ళు దొంగిలిస్తారు అనేది. ఓకే, లేదు అంటే ఇది అన్యాక్రాంతం అవుతుంది అని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ ఎనిమిది అనేది వచ్చిందనుకోండి శేషంగా రోగ పంచకం. అంటే అందులో ఎప్పుడూ ఎక్కువగా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి అనేసి కొందరు కంప్లైంట్ చేస్తారు కదా. సో ఇది ఈ పంచకం అంటే ముహూర్త పంచకం చూసేటువంటి విధానం. ఈ ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది శేషం గనక రాకుండా ఈ సంఖ్యలు ఈ అంకెలు గనక వచ్చాయి అంటే దాన్నే మనం పంచక రహితము అంటారు. అది చాలా మంచి ముహూర్తము అనేసి చెప్తారు. ఓకే, ఇది దేని నుండి అండి? మనము కామన్గా మిగిలిన జ్యోతిష్య పుస్తకాల నుండి ఏదిన్నైతే మనం రిసీవ్ చేసుకున్నామో సో దానిలో నుండి మనం తీసుకున్నటువంటి అంశం ఇది. సో మరి మన సప్రమాణంలో ఏంటి, మన గురువు గారు వాస్తవానికి తిథికి వారానికి నక్షత్రానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, కానీ లగ్నానికైతే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు కదండి, అవునా కాదా? సో కాబట్టి ఏంటి, ఇవన్నీ కాకుండానే ఆ లగ్నము అండ్ ఇంకా ఏం చూసుకోవాలి అనేది గురువుగారు చెప్పారు. సో ఏదైతే మనకి మిగిలిన జ్యోతిష్య పుస్తకాలలో ఈ పంచక రహితము అనేది చాలా గుడ్ కాన్సెప్ట్ ఇది.
ఇది గుడ్ అండ్ గ్రేట్ కాన్సెప్ట్. అంటే తిథి వార నక్షత్రాల కంటే లగ్నము గ్రహాలు గొప్పవన్నారు గురువు గారు, కానీ వీటి యొక్క పాత్ర ఏదీ లేదని ఏ రోజు కూడా చెప్పలేదు. అయితే మనకి sapramaana jyothissaramలోకి వచ్చిన తర్వాత ఈ లగ్నంతో పాటు ఇంకా వేటిని చూడాలి అనేది నెక్స్ట్ నేర్చుకుందాం. ఓకే, అండ్ దీనికంటే ముందు ఈ పాయింట్ కూడా తెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో నేను మీకు దీన్ని అందించానండి.